నమస్తే, T&T Telugu world స్వాగతం.
తెలుగు నెలల్లో ప్రతి నెలకు ఓ ప్రత్యేకత ఉంది. కార్తీక మాసం దీపారాధనకు ప్రసిద్ధి అయినట్టే మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పూర్ణిమ అంటారు. ఈ పౌర్ణమి సమయంలో చేసే స్నానం దానానికి ప్రత్యేక అర్థం ఉంది. అది ఏమిటంటే, అసలు ఈ రోజు ఏమి చేయాలి, ఎవరిని పూజిస్తే కోరిన కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి, ఏ ప్రదేశంలో స్నానం చేస్తే ఎంత పుణ్యం వస్తుంది, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దేని గురించైనా తెలుసుకోవాలి అంటే కమెంట్ చేయండి. మాఘ పూర్ణిమ నాడు దేవతలు మానవ రూపంలో భూమిపైకి వచ్చి గంగా స్నానం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. పాపాలు పోగొట్టుకోవటానికి మాఘ పూర్ణిమ నాడు స్నానం చేసి దానం చేయాలి. అసలు నదీ స్నానం ఎలా చేయాలి అంటే, నదీ ప్రవాహ వేగానికి ఎదురుగా నడుము మునిగే వరకు నిల్చొని కనీసం 48 నిమిషాల పాటు స్నానం చేయాలని విధి. అది కూడా సూర్యోదయానికి గంటన్నర ముందు కాలంలోనే చేయాలి. సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్యకిరణాలలోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. చంద్రుడు తన కిరణాలలోని అమృతతత్వాన్ని, ఔషధ విలువలను నదీ జలాలకు అనుగ్రహిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి ముందే స్నానం పూర్తి చేయాలని నియమాన్ని విధించారు పెద్దలు. ఇలా సముద్రం, నదుల్లో స్నానమాచరించలేని వారు బావుల దగ్గర గాని, చెరువుల వద్ద గాని గంగా, సింధు, కావేరి, కృష్ణ, గౌతమి నదుల పేర్లు స్మరిస్తూ స్నానం చేస్తే ఆయా నదుల్లో స్నానం చేసిన ఫలితం వస్తుంది. ఈ పవిత్రమైన రోజు ఏ నదిలో స్నానం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. ఈ రోజున పవిత్ర గంగా నదిలో స్నానం చేస్తే 3,84,00,000 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. ధాతృత్వం చేయటం ద్వారా మోక్షం పొందుతారని అంటారు. మాఘపూర్ణిమ రోజున గంగా స్నానం చేయటం పట్ల అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడని ప్రతీతి. ఇంటిలోనే వేడి నీళ్లతో స్నానం చేస్తే 6 సంవత్సరాలు శుభ్రంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. బావి నీళ్లతో స్నానం చేస్తే 12 సంవత్సరాల పుణ్యస్నాన ఫలితం లభిస్తుంది. చెరువులో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే 96 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. పుణ్యనదీ జలాలలో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. సంగమ స్థానాలలో స్నానం చేస్తే 38,400 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. ప్రయాగలోని త్రివేణి సంగమంలో స్నానం చేస్తే గంగా స్నానం వలన కలిగే ఫలితం కన్నా 100 రెట్లు అధిక ఫలం కలుగుతుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయటానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి 3 రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలాన్ని పొందవచ్చు. చివరి 3 స్నానాలను అంత్యపుష్కరిణీ స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.